లాస్ట్ ఇయర్ అయితే యూపీ లోపల ఉన్న రామ్ మందిర్ని కూల్చడానికి, అదే బాంబ్ బ్లాస్ట్ చేయడానికి ఒక అబ్దుల్ రెహమాన్ అని చెప్పి ఒక వ్యక్తి అయితే ఆయన కూల్చడానికి ట్రై చేశాడు. అయితే ఆయన పట్టుకున్నారు. ఆయన చేతిలో రెండు హ్యాండ్ మేడ్ గ్రానైట్స్ కూడా దొరికాయి. అయితే ఆ ఇయరే, లాస్ట్ ఇయరే ఆయన తీసుకెళ్లి హర్యానాలో ఫరీదాబాద్ జైలు అయితే వేసారు. అయితే ఆ ఫరీదాబాద్ జైలు వేసినాక మొన్న 9వ తారీఖున ఆయన చంపేశారు. అంటే చంపింది ఎవరో కాదు, ఒక హిందువే, అది కూడా జైలు మెట్టే, సెల్ మెట్టే అంట. అయితే ఒక రకంగా వాళ్ళకి హెచ్చరింప, అంటే మీరు గవర్నమెంట్ మిమ్మల్ని వదిలేసి జైల్లో వేసినా సరే దేవుళ్ళ జోలికి వస్తే మేము సెల్ అయినా చంపేస్తామని చెప్పి బెదిరింప. అంటే
ఇది వాళ్ళు ఇస్తున్న హెచ్చరిక కాదు, దేవుడు ఇస్తున్న హెచ్చరిక. దేవుడు గుడిని పేల్చడానికి వచ్చిన వాడు, దేవుడు గుడిని కూల్చడానికి వచ్చినవాడు బతకడు అంటానికి నిదర్శనం. ఎప్పుడు దేవుడే అంటాడు కదా, ఈ మనిషిలో నుంచి ఆ మనిషిలోకి వెళ్ళి నీ కష్టాన్నైనా నీ తత్వాన్నైనా నేనే చూస్తానని. అలాగే నీ పతనాన్ని కూడా దేవుడే డిసైడ్ చేస్తాడు అంటానికి నిదర్శనం. నువ్వు ఎక్కడి నుంచో సంగనాగేదానికి ఈ దేశంలో వచ్చి సావటానికి వస్తే దానికి దేవుడు నీకు వేసిన శిక్ష అది. ఎందుకంటే నువ్వు రామ మందిరం జోలికి వచ్చావు, నువ్వు రామ మందిరం జోలికి వచ్చి నువ్వు ఇక్కడ ఎంతం అయిపోయావు. నీకు ఒకటే చెప్తున్నావు, ఇంకా ఎవ్వడు కూడా ఇండియా వైపు కన్నెత్తి చూడాలంటే దడుచుకోవాలి. ఇండియా వైపు ఎవడైనా వచ్చి ఇక్కడ బాంబులు పేల్చాలన్నా, ఎవడైనా ఏమన్నా చేయాలనుకున్నా కూడా ఇండియా జోలికి వస్తే అంతమైపోతారు. మీకు అంత చేతనైతే, మీకు అంత గుద్దలో దమ్ముంటే మీరు వెళ్ళి అక్కడ చూసుకోండి, మీ పాకిస్తాన్లోనో లేకపోతే మీ ఇస్లాం కంట్రీస్లో చూసుకోండి. మా దేశంలో ఎందుకు పడి ఏడుస్తారా నైనా? మేమేమన్నా మీ దేశం జోలికి వచ్చామా, మీ గుళ్ళ జోలికి వచ్చామా, లేకపోతే మిమ్మల్ని ఏమన్నా చేయడానికి వచ్చామా? మేము ఇంకా మిమ్మల్ని ఆదరించి ఇక్కడ బతకమని చెప్తున్నా కూడా మీరు మా సావు కోరుకుంటున్నారంటే మీలాంటి వాడికి ఎక్కడైనా ఉంటుందారా బతుకు?
అయితే అన్న ఇప్పుడు ఇక్కడ ఏదైతే బాంబ్ బ్లాస్ట్ చేయడానికి వచ్చారో ఆయన ఎక్కడ బయట, అది పాకిస్తాన్, బంగ్లాదేశ్, బర్మా నుంచో కాదు, యూపీలోనే అక్కడ లోకల్ ఆద్మీ బాంబ్ బ్లాస్ట్ చేయడానికి అయితే చూసిండు. అయితే ఆయన ఇప్పుడు చనిపోవడం అనేది చాలా ప్రాబ్లం.
మీకు చాలా వరకు తెలిసింది ఏంటంటే ఇక్కడ ఉన్న వ్యక్తులనే ఉసుగొలుపుతున్నారు వాళ్ళు. అక్కడ ఉన్న వాళ్ళు సడన్ గా రావట్లేరు. ఇక్కడ ఉన్న ఒక 20 years, 18 years, 14 years కుర్రాలకి ట్రైనింగ్లు ఇచ్చి అక్కడ ఉన్న ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఇక్కడ దేశం మీద వదులుతున్నారు. ఎందుకంటే వీడు ఇండియన్స్ కదా, ఇండియన్స్లో కలిసిపోతాడు. ఇండియన్స్లో కలిసిపోతే ఇప్పుడు నువ్వు ముస్లిం అయితే నేనేమనుకుంటాను, ఆ బాయ్ అని చెప్పి నమస్తే అంటాను. నువ్వు ఉగ్రవాది అని నాకు తెలియదు కదా, నేను ప్రేమగానే మాట్లాడతాను, నీ మనసులో ఏముందో నాకేం తెలుసు, నువ్వు విషం కక్కే పాము అని. ఇది అంతే కదా మరి, నేను ఆదరిస్తాను, నీకు ఆదరించే గుణం ఉండాలి కదా. అలాగా వాళ్ళు కూడా అంతే. ఎందుకంటే మనం ఏమో అందరూ మన వాళ్ళే అనుకుంటాం, కానీ వాళ్ళ వరకు వచ్చేసరికి వీళ్ళు హిందువులు, మన ముస్లిమ్స్, వాళ్ళు ఇండియన్స్, మన పాకిస్తానీసు, ఇదే వాళ్ళ బతుకు.
అయితే ఇప్పుడు ఇన్ని రకాల బ్లాస్ట్లు అవుతాయి. మొన్న కూడా ఢిల్లీలో అయిన బ్లాస్ట్ కూడా అయ్యింది అట్లానే. అయితే అప్పుడు మన హైదరాబాద్ లో ఏవైతే విషపూరితమైన తయారు చేసి దొరికారు. అయితే అప్పుడు బాగా ఫ్లాష్ న్యూస్ అయింది. బట్ ఇప్పుడు ఎందుకు అసలు వాళ్ళు పేర్లు కూడా వినిపిస్తలేవు?
మీకు అది మీకు తెలుసో లేదో నాకు తెలియదు. లాస్ట్ ఆ బాంబ్ బ్లాస్ట్ జరిగిన దగ్గర జరిగిన తర్వాత వరుణ్ చక్రవర్తి అని చెప్పేసి రాయలసీమ కుర్రాడు, ఆయన దాంట్లో పోలీసు దాంట్లో అకాడమీలో ఉన్నాడు. ఆయన ఏం చేశాడు అంటే, ఎవరు ఎందుకు పేలిందని చెప్పి చూసినప్పుడు అక్కడ బిల్లాడంది ఎవరైతే పోస్టర్స్ ఉన్నాయో ఆ పోస్టర్స్ ఎవరు అతికిచ్చారని చెప్పి సీసీ కెమెరాలో చెక్ చేస్తే, ఆ సీసీ కెమెరాని పట్టుకుని వీళ్ళు ఎవరని చెప్పి ఎంక్వైరీ చేస్తే, ఆ తర్వాత వీళ్ళు ముస్లిమ్స్ బాంబ్ బ్లాస్టులు చేసింది వీళ్ళే, వీళ్ళే కొంచెం దాడులు చేస్తున్నారు, వీళ్ళ మీద వీళ్ళే కొంచెం తినే ఫుడ్స్లోనా దీని అన్నిట్లో విషాలు కలిపి జనాలకి పంచుతున్నారు అని చెప్పేసి వీళ్ళ భార్య స్కెచ్ ఉందని చెప్పేసి ఒక రాయలసీమ కుర్రాడు మన తెలుగువాడు వాళ్ళని పట్టుకున్నాడు. రీసెంట్లీ ఇది జరిగింది. ఏదైతే మీరు అడిగారో బాంబ్ బ్లాస్ట్, అది ముందు అదే జరిగింది.
మన ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ లో
దాని నుంచే వచ్చిన వాళ్ళే ఈ సైంటిస్టులు వీళ్ళు ఎవరైతే హైదరాబాద్కు చెందిన ఒక ఐదుగురు ఉన్నారో వీళ్ళు చేసింది వాళ్ళే.
డాక్టర్స్.
ఇప్పుడు ఇక్కడే ఉన్నారు, హైదరాబాద్లోనే చాలామంది స్లీపర్ సెన్స్ వీళ్ళంతా ఉన్నారు. కానీ వీళ్ళందరినీ నిజంగా ఈ బంగ్లాదేశ్ నా కొడుకుల్ని తరిమి దెంగితే, నిజం చెప్తున్నా, ఈ బంగ్లాదేశ్ వాళ్ళని నిజంగా ఇక్కడి నుంచి తరిమితే మనం నిజంగా బాగుపడతాం. సగానికి సగం మంది వీళ్ళని ఇక్కడి నుంచి పంపించేయాలి.
అయితే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు బ్లాస్ట్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర హ్యాండ్ మేడ్ గ్రానైట్స్ ఇవన్నీ వాళ్ళకి ఎలా వచ్చేస్తాయి అంటే వాళ్ళు ఒక ఇండియన్స్ అయ్యి ఓకే పాకిస్తాన్ నుంచి వచ్చారు, వాళ్ళు ఏదో చేసారు, ఎక్కడ నుంచి తీసుకొచ్చారు, ఏదో సప్లై చేశారంటే వేరే విషయం. కానీ మన ఇండియాలో ఉండి ఎలా వాళ్ళకి
వీళ్ళు లేదు లేదు, ఇది ఒక్కరితో అయ్యే పని కాదు. ఇక్కడ వాళ్ళకి సపోర్ట్ చేసే వ్యక్తులు కూడా ఉండింటారు. ఈ గ్రానైట్కి సంబంధించి బాంబ్ బ్లాస్ట్కి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరైనా మన వాళ్ళు ఉండింటారు. అంత తేలిగ్గా ఎవరు రారు. అంత తేలిగ్గా వచ్చి వీళ్ళు ఇక్కడ పెట్టాలి అనుకుంటే అంత తేలిగ్గా వాడు ఆధార్ కార్డులు మార్చినా, వాని పాన్ కార్డులు మార్చినా, వాని బ్యాంక్ అకౌంట్లు మార్చినా కూడా ఇక్కడికి వచ్చాడు అంటే ఇక్కడ ఉన్న ఎవరైనా ముస్లిమ్స్, ఇక్కడ ఉన్న వాళ్ళు స్లీపర్ సెన్స్ వాళ్ళకి సపోర్ట్ చేసి ఉండి ఉండాలి. వాళ్ళకి సపోర్ట్ చేయింది ఇక్కడికైతే రారు బ్రో, కంపల్సరీ చెప్తున్నాను.
అంటే
ఎందుకంటే దీంట్లో మనం ఎంతవరకు అయితే బంగ్లాదేశ్ వాళ్ళైనా సరే, ఇంకొక దేశం వాళ్ళైనా సరే, ఇంకొక దేశం ఇక్కడి నుంచి పంపించేయడం చాలా వరకు మంచిది. ఇక్కడ ఉన్న ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ కూడా చెప్తున్నా, దయచేసి మీ పక్కన ఎవరైనా బంగ్లాదేశ్ వాళ్ళు ఉన్నా, లేకపోతే బర్మా వాళ్ళు ఉన్నా, ఇంకొక దేశానికి చెందిన వాళ్ళు ఉన్నా ఇక్కడి నుంచి పంపించేయండి. మన దేశం ఇది. ఇక్కడ మనం పుట్టినా, మనం బతికినా, మనం సచ్చినా ఈ మట్టిలో కలిసిపోతాం. కానీ అనదర్ పర్సన్ వాళ్ళ దేశానికి వెళ్ళినప్పుడు మనల్ని ఎలా చూస్తారో మీకు తెలిసిందే. ఇక్కడ ఉన్నంత ఫ్రీగా మీరు బయట దేశంలో ఉండలేరు
అయితే ఇప్పుడు పార్లమెంట్ లో యోగి మొన్న ఒక ఇదైతే చెప్పారు, ఏమైందంటే దేశం మీద ప్రేమ లేకపోయినా లేదంటే వందే మాతరం అదే మన పుట్టిన భూమిని కూడా అసలు మనం లెక్క చేయకపోతే వాళ్ళని తీవ్రమైన కఠినలు తీసుకుంటాం అని చెప్పేసి ఆయన చెప్పారు.
తప్పకుండా కదా. మరి మీకు కంపల్సరీ. ఇప్పుడు ఈ దేశంలో పుట్టిన వాడికి, ఇప్పుడు నేను తెలుగు మాట్లాడుతున్నా, నా ప్రధానమంత్రి ఎవరో నాకు తెలుసు, నా దేశం కోసం పోరాడిన వాళ్ళు ఎవరో నాకు తెలుసు, నా దేశం కోసం ఎవరు ఇప్పుడు పలానా రాజు ఎవరు అంటే నేను చెప్పగలుగుతాను. ఛత్రపతి శివాజీ, మహారాణా ప్రతాప్, చోళరాజులు, అలాగా ఝాన్సీ లక్ష్మీబాయి, ఇలా 10 మంది పేర్లు చెప్తాను. నువ్వెవరి పేర్లు చెప్తావు? నువ్వు ఈ దేశంలో పుట్టి పెరిగావు. ఇప్పుడు ఈ దేశంలో పుట్టి పెరిగినప్పుడు ఈ దేశంలో మనం అభిమానించాలి కదా. మనం దేన్ని అభిమానించినా అభిమానించకపోయినా మన జెండాకు మనం సంధ్యావందనం చేయకపోతే ఎందుకు?
అలాంటప్పుడు నువ్వు ఈ దేశంలో ఉంటే ఏంటి, దేశం లేకపోతే ఏంటి?
అయితే దీనిపై
ఒకటే ఆయన చెప్పింది ఎగ్జాక్ట్లీ, ఈ దేశంలో ఉన్నప్పుడు ఈ దేశ పరువు బాధ్యతలకు కట్టుబడాలి. నువ్వు పక్క దేవుళ్ళకే కాదు ఈ దేవుణ్ణి కూడా మొక్కాలి. నీ మతం ఏదైనా సరే ఇంక మీద ఒకటే, ముస్లిం అయినా సరే ఎవరైనా సరే హిందూ దేవుళ్ళని మొక్కాలి. మేము మొక్కము గిక్కమంటే మీరు ఈ దేశం నుంచి వెళ్ళిపోండి. మీరెవరు మమ్మల్ని అడగటానికి అన్నా కూడా మేము ఒకటే చెప్తున్నాం, మేము ఇండియన్స్, మాది భారతదేశం, మేము ఇక్కడ నివసిస్తున్నాం, మా పూర్వీకుల దగ్గర నుంచి మా దేవుళ్ళు కూడా ఈ భూమి మీదే పుట్టారు. మీరు ఎక్కడ పుట్టారు? అందుకే ఏ ముస్లిముని కూడా కించపరచకుండా మేము చెప్పేది ఏంటంటే, ఈ దేశంలో పుట్టినప్పుడు ప్రతి ఒక్క మతాన్ని, ప్రతి ఒక్క దేవుణ్ణి మనం గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు కూడా అందరూ మాకు సమావేశంగా మీరు ఎలాగా బాయ్ బాయ్ అంటారో మేము కూడా అలాగే మిమ్మల్ని ఒక సొంత అన్న తమ్ముళ్ళలాగే అనుకుంటాం. మీరు ఇలాంటి పనులు చేస్తున్నారు కాబట్టి మేము దూరంగా పెట్టేస్తున్నాం. ఇప్పుడు ఇంత గొడవలు ఎందుకు జరుగుతున్నాయి? మీరు కరెక్ట్గా ఉన్నారు అని చెప్పి మీకు అనిపించుంటే ఈ గొడవలు జరగవు, ఈ గొడవలు జరగవు, ఇలాంటి ఏది రావు. అలాగే ఈ మధ్యలో క్రిస్టియన్స్ కూడా అలాగే తయారయ్యారు.
అవును, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు క్రిస్టియన్స్ ఏదైతే అన్నారో, మొన్న క్రిస్టియన్ పాస్టర్ చనిపోయినప్పుడు బిఆర్ షాఫీ ఆయన వచ్చి హిందువుల పైన హిందువులే ఇచ్చేసే హిందుత్వవాదులు ఇలా చేశారని చెప్పి బాగా ట్రోల్ చేసి రోడ్ల మీద కూడా వచ్చారు ధర్నాలకి. మరి అలాంటప్పుడు మొన్న అయిన ఢిల్లీ బ్లాస్ట్ లోపల ఒక్కరు కూడా ఎందుకు మాట్లాడలేదు మీడియా లోపల?
నేనేం చెప్తున్నా, వీళ్ళు వాళ్ళు కాదు ఉగ్రవాదులు, వీళ్ళే ఉగ్రవాదులు. నిజం చెప్తున్నా, వీళ్ళు ఉగ్రవాదులు. ఇప్పుడు ఈ దేశంలో పుట్టి ఇక్కడ పెరిగి క్రిస్టియన్స్ హిందూ మతంలో నుంచి నువ్వు క్రిస్టియన్స్కి వెళ్ళావు తప్ప క్రిస్టియన్స్ మతంలో నుంచి ఎవడు హిందువుల్లోకి రాలా. నేను చెప్తున్నాను కదా, ఇక్కడి నుంచి వెళ్ళిన వాడే నువ్వు ఇక్కడి నుంచి అవతలకి వెళ్ళావు కానీ అవతల నుంచి ఇక్కడికి రాలా. పక్క దేశంలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఆధ్యాత్మిక వైపు వస్తున్నారు. రాముడు గొప్పతనం కానీ, మన టెంపుల్స్ గొప్పతనం కానీ ఇక్కడ ఉన్న మతాన్ని స్వీకరిస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి అది ఎక్కదు. ఇప్పుడు సరే నేను తెలుగు ఇస్తాను, బైబుల్లో ఉన్న తెలుగు, నువ్వు తెలుగు చదువుతావు కదా, నువ్వు తెలుగు ఇస్తావు, నేను తెలుగు చదువుతాను కదా, మరి ఖురాన్ తీసుకువచ్చి నీకు క్రిస్టియన్స్కి ఇస్తాను, నువ్వు చదువు. మరి నువ్వు వాళ్ళిద్దరు.